Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. కథ ఎలా ఉందో వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devil of romance part 48. ఎక్కడికి వెళ్ళినా నీ చేతిలో ఫోన్ ఉండాలి, గుర్తుపెట్టుకో, అది ఎనీ టైం అని కోపంగా చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. అప్పుడే జైకి మళ్ళీ ఫోన్ రావడంతో ఎవరు అని కొంచెం విసుగ్గా ఫోన్ వైపు చూడగా తన నాన్న ఈశ్వర్ గారు. జై కొంచెం కూల్ అయ్యి కాల్ లిఫ్ట్ చేశాడు జై. జనని కొంచెం భయంగా ఉంది. మొదటిసారి ఈశ్వర్ గారిని కలుస్తున్నందుకు ఆమె కొంచెం భయపడుతూ ఆమె వేసుకున్న లాంగ్ ఫ్రాక్ వైపు చూస్తూ, శారీ కట్టుకొని ఉన్నా బాగుండు, ఇలా డ్రెస్ వేసుకొని తప్పు చేశానా అని తన మనసుకు అనిపిస్తుంది. అప్పుడే కాల్ లిఫ్ట్ చేసిన జై మాట్లాడుతూ, ఎస్ డాడ్ చెప్పండి అని మాట్లాడాడు. అతని వైపు తీక్షణంగా చూస్తూ కూర్చుంది జనని. అప్పుడే అటువైపు ఉన్న ఈశ్వర్ గారు, జై నేను మీటింగ్ దగ్గరికి వస్తున్నా, ఆల్రెడీ హోటల్కి వచ్చి ఫ్రెష్ అయ్యాను, ఇక డైరెక్ట్గా మీటింగ్కి వెళ్దాం అని ఈశ్వర్ గారు చెప్తూ ఉంటే, డాడ్ మరి మీరు టిఫిన్ చేశారా అని అడిగాడు. దాంతో ఆయన, లేదు నాన్న టైం లేదు కదా, డైరెక్ట్గా మీటింగ్ అయిన తర్వాత మనం ఒకటేసారి లంచ్ చేద్దాం అని అన్నారు ఆయన. జై మళ్ళీ మాట్లాడుతూ, డాడ్ నేను జన్నీని తీసుకొస్తున్నా అని చెప్పి ఒక నిమిషం సైలెంట్ అయ్యాడు జై. ఈశ్వర్ గారు చిన్న చిరునవ్వుతో, తీసుకురా నాన్న, కోడల్ని కలిసినట్టుంటుంది అని ఆయన అనేసరికి, అయినా ఒరే నువ్వు మీ అమ్మ దగ్గర ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు, అవి అన్నీ తెలిస్తే మీ అమ్మ నిన్ను నన్ను కలిపి చంపేస్తుందిరా, అయినా నాకు నిజం చెప్పావు, సరే నేను సారీ నేనే తెలుసుకున్నా కదా, మరి మీ అమ్మకి ఎప్పుడు పరిచయం చేస్తావు జై తన కోడల్ని అని ఆయన నవ్వుతూ అడిగేసరికి, డాడ్ భయపడుతున్నారా, మా మమ్మీ నన్ను ఏమీ అనదు, తన కొడుకు మీద మామ్కి చాలా నమ్మకం ఉంది, మీకు తెలుసు కదా, నేను ఏం చెప్పినా నమ్మేస్తుంది అని జై కూడా నవ్వుతూ చెప్తూ ఉంటే జై వైపు చూస్తూ ఎప్పుడూ సీరియస్గా ఉండే జై తన డాడీతో ఒక చిన్న పిల్లాడిలా మాట్లాడుతూ మాట్లాడే ప్రతి మాటలో వాళ్ళ డాడీ దగ్గర తిట్లు తింటూ వాళ్ళ మమ్మీ దగ్గర గారాలు పోతూ కనిపించే 5 ఏళ్ల చిన్న పిల్లాడిలా కనిపించాడు మన జనని పాపకు. ఆ తర్వాత ఈశ్వర్ గారు త్వరగా రమ్మని చెప్పి కాల్ కట్ చేయడంతో ఇక మన జైబాబు కాల్ కట్ చేసి కారు ఇంకా స్పీడ్గా పోనిచ్చాడు. అప్పుడే జనని జై వైపు చూస్తూ ఉంటే జైకి ఒక నిమిషం ఇబ్బందిగా అనిపించి, మేడం మీ హస్బెండ్ అందగాడే, అలాగని మరీ ఇంతగా సైట్ కొడితే బాగోదేమో అని జై అనేసరికి జనని నాలుక కొరుక్కొని తన తలపై చిన్నగా కొట్టుకొని నాకు బుద్ధి లేదు అనుకుంటూ విండో వైపు తల తిప్పేసింది. ఆమె అలా చేయడంతో జై నవ్వుతూ ఏమైంది అని కళ్ళు ఎగరేసి మరీ అడిగాడు. జనని ఇక అతడు వదలడు అని అర్థమై, నాకు నువ్వు 5 సంవత్సరాల పిల్లాడిలా అనిపిస్తున్నావు బావా అంటూ ఆ మాట చెప్పి మళ్ళీ విండో వైపు మొహం తిప్పి నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉంది జనని. అప్పుడే జై సడన్గా కారును ఆపి ఏంటి అని అయోమయంగా అడిగాడు. దాంతో ఆమె అది అంటూ మళ్ళీ చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఈసారి జై కార్ ఆపేశాడు. కాబట్టి ఒక్కసారిగా ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. ఊహించని పరిణామానికి ఆమె ఒక్క క్షణం ఊపిరి బిగపట్టేసింది. అతడి కళ్ళల్లోకి అలా చూస్తూ ఉంది. ఆమె అలా చేయడం వల్ల ఇంకా ముద్దుగా కనిపిస్తూ ఉంటే ఆమె మొహంపై ఒకసారి, మొహం వైపు ఒకసారి చూసి అతడు మెల్లగా అతడి శ్వాసను వదిలాడు. ఆ శ్వాస తగిలేసరికి ఒళ్ళంతా పులకరించిన ఫీలింగ్ కలగడంతో మొహం పక్కకు తిప్పేసి ఉక్కిరి బిక్కిరి అయినట్టు ఫీలింగ్ కలగడంతో చాలా తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ పిడికిలి బిగించి గట్టిగా పట్టుకుంది. జై మెల్లగా ఆమె దగ్గరకు వెళ్ళి, ఏంటి నేను 5 సంవత్సరాల చిన్న పిల్లాడిలా కనిపిస్తున్నానా? అలా మారం చేస్తున్నానా? అయితే అలానే అనుకో. ఇప్పుడు నిజంగానే ఈ చిన్న పిల్లాడికి ఆకలేస్తుంది. ఎంత ఆకలి అంటే నా కళ్ళ ముందు నాకు ఇష్టమైన ఫుడ్ని పెట్టుకొని కూడా ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో నీకేం తెలిసే? ఏంటి మారం చేస్తున్నానా? ఇదిగో ఈ పెదాలు అంటూ అతడి బొటనవేలుతో ఆ పెదాలపై తాకుతూ నన్ను ఊరిస్తూ ఉంటాయి. నన్ను ఎందుకు వదిలేశావు అని అంటూ సార్కి సారికి ముడుచుకుపోతుంటాయి. అమృతాన్ని తాగమని రెచ్చగొడుతూ ఉంటాయి.
వీటన్నింటినీ కంట్రోల్ చేసుకొని ఎంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తుంటే చిన్న పిల్లాడు అని ట్యాగ్ ఇచ్చేస్తావా అనేస్తావా అని అంటూ ఇప్పుడు నిజంగానే నేను చిన్న పిల్లాడిలా మారం చేస్తున్నా. నీ అంతకు నువ్వే నాకు సాయంత్రం లోపు గుర్తుపెట్టుకో, నేను నిన్ను మహేంద్ర నాన్న ఇంటి దగ్గర వదిలేలోపు నాకు 5 సార్లు 5 ముద్దులు పెట్టాలి, నువ్వే పెట్టాలి. నేను నీకు అస్సలు కోఆపరేట్ చేయను. ఎలా పెడతావో ఏం చేస్తావో నాకు తెలియదు. ఒకవేళ నువ్వు పెట్టలేదే అనుకో, నేను ఈశ్వర్ నాన్నతో ఈరోజు నైట్ నేను వైజాగ్కి వెళ్ళను, నీతో పాటు ఇక్కడే ఉండి మన ఫ్యామిలీని స్టార్ట్ చేసే పనిలో పడిపోతా అని అంటూ ఆమెను బెదిరించాడు. దాంతో ఆమె నెత్తి మీద పిడుగుపడిన ఫీలింగ్ కలగడంతో, బావా ఇది మరీ దారుణం అని అంది. దాంతో జై తన హెయిర్ని గాలికి చెడిపోవడంతో సెట్ చేసుకుంటూ ఇక కార్ స్టార్ట్ చేద్దాం అని అనుకున్న సమయానికి కరెక్ట్గా అతడి కాలర్ పట్టుకొని దగ్గరకు లాక్కుంది. నిజం చెప్పాలంటే కార్కి బ్లాక్ కలర్ గ్లాసెస్ ఉండడం వల్ల లోపల ఏం జరుగుతుందో బయటికి అస్సలు కనిపించదు. నిజం చెప్పాలంటే జై ఆమెను కావాల్సిందే ఏడిపించాలి అని అనుకున్నాడు. కానీ వాళ్ళు కరెక్ట్గా కలిసినది 4 రోజులు కూడా కాదు, 4 రోజులు కూడా ఉండదు. ఆమెతో గడిపే ప్రతి ఒక్క క్షణం అతడికి చాలా వాల్యుబుల్. ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడు వీలవుతుందో అతడికి తెలియదు. అతడి బిజినెస్ బాగానే రన్ అవుతుంది, కానీ అతడికి ఇంకా ఇంకా ఎదగాలి అనే ఆశ. అతడు జననీని ఒక రాణిలా, ఒక ప్రిన్సెస్లా ట్రీట్ చేయాలి అనుకున్నాడు. అతడు ఆమెతో లైఫ్ స్టార్ట్ చేసే సమయానికి ఆమెతో దాదాపు కొన్ని కోట్ల లక్షల క్షణాలు కలిసి ఉండాలి. వీలైనంత వరకు కంపెనీ వీటన్నింటినీ ఒక పొజిషన్కి తీసుకొచ్చి ఆ తర్వాత కొంచెం ఫ్రీ అయ్యి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి. ఇలా ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు జైకి ఆమెతో ఉండాలి అని. అందువల్లే ఇప్పుడు కావాల్సిందే తన్ను ఏడిపించాడు. కానీ తను సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఆమెకు కూడా అతన్ని కిస్ చేయాలి అనిపిస్తుంది. అందుకే వెంటనే అతడి కాలర్ని పట్టుకుని దగ్గరికి లాక్కొని అతడి పెదాలను అందుకుంది. అయినా ఒక్క క్షణం ఊహించని పరిణామంతో షాక్లో ఉన్న జై ఆమె ప్రేమకు లొంగిపోయి అతడిలోని డెవిల్ మోడ్ని ఆన్ చేసి ఆమెను అమాంతం ఒక ఉదుటున అతడి సీట్లోకి తెచ్చుకొని చాలా డీప్గా కిస్ చేస్తున్నాడు. అతడు తడి అంటిన పెదవులు అసలు ఆమెకు వదలాలని లేదు. అలాగే జై కూడా ఆమెను వదలలేదు. అసలు వీళ్ళిద్దరి మధ్య గాలి కూడా దూరనంత చనువుగా అల్లుకుపోయారు ఇద్దరు. జై ఆమెకు ముద్దు పెడుతూనే అతడు ఒక కంట ఆమె మొహంలో ఎక్స్ప్రెషన్ గమనించాడు. ఆమె ఎందుకో అతనికి అర్థం కాదు. అతడికి ముద్దు పెడుతున్న ప్రతిసారి ఆమె కంట్లో కన్నీళ్ళు వస్తాయి. అలాగే జైకి కూడా కంట్లో నీళ్లు వస్తాయి. వాళ్ళిద్దరి మధ్య అంతులేనంత ప్రేమకు గుర్తుగా ఆ కన్నీళ్ళు వాళ్ళ ప్రేమను ఇంకా ఇంకా పెంచేస్తూ ఉంటే ఆ ప్రేమను తట్టుకోలేక వాళ్ళిద్దరి కంట్లో నుంచి కన్నీళ్ళు వస్తాయి. చాలాసార్లు జై అది గమనించాడు. ఆమె కంట్లో కన్నీళ్ళు రావడం అది చూసి జైకి దీని పిచ్చికి నేను బాగా ఎక్కేశాననుకుంటా, నేను దీన్ని వదిలి ఉండలేను అని నేను అనుకుని ఇప్పుడే వెళ్ళకముందు బాధపడుతూ ఉంటే ఇది నన్ను ఇలా టెంప్ట్ చేసి ఆ గుర్తులతో విరహ వేదనతో చచ్చిపోవాలి అని ఫిక్స్ అయ్యింది. ఇది నన్ను పిచ్చోని చేసేదాకా దీనికి మనశ్శాంతిగా ఉండదు. అయినా ఎంత ముద్దు పెట్టుకున్నా ఏదో క్యాండీ తింటున్న ఫీలింగ్ వస్తుంది దీని పెదాలను ముద్దు పెట్టుకుంటే అని అతడి ప్రేమ వల్ల ఎంగిలి అనే భావం కూడా అతడు మర్చిపోయి ఆమె ప్రేమలో మునిగి తేలుతున్నాడు. నిజం చెప్పాలంటే వాళ్ళు రోడ్లో ఉన్నారు. కార్లో కావడం వల్ల పైగా ఆ ఏరియాలో పెద్దగా జనాలు కూడా లేరు. అందువల్ల అక్కడున్న వాళ్ళు కొద్దిమంది ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. జై ఆమెకు ముద్దు పెడుతూనే ఒకసారి సైడ్కి కార్ మిర్రర్లో చూశాడు. ఒక్క క్షణం అతడికి ఏదో మైండ్లో స్ట్రక్ అయ్యి అతడు చేస్తున్నది ఇప్పుడు కరెక్ట్ కాదు అని ఆమెను విడిపోలేక ఇంకా డీప్గా కిస్ చేస్తూ ఉంటే మెల్లగా ఆమెను వెనక్కి జరిపి ఆమె కంట్లో నుంచి ఇప్పటికి కూడా కారుతున్న కన్నీళ్లను తుడిచాడు. ఆమె అతడి ఒడిలో కూర్చొని అతని వైపు చూడలేక తల కిందికి దించేసి వెక్కిళ్ళు పెట్టి ఏడవడం స్టార్ట్ చేసింది. జై ఒక్క నిమిషం కోపం వచ్చి చిన్ను అంటూ కొంచెం కోపంగా పిలిచాడు. దాంతో మన పాప దెబ్బకు ఉలిక్కిపడి అతడి వైపు చూసింది. జనని జై ఆమె భయపడింది అని కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఏడవకురా, జస్ట్ కొద్ది రోజులే, నీ స్టడీస్ పూర్తయిన తర్వాత నువ్వు ఒక స్టేజ్కి వచ్చాక మనం అన్నీ సాధించి ఒక మంచి పొజిషన్లో ఉంటే మీ అమ్మా నాన్న నువ్వు సాధించే ప్రతి ఒక్క విషయానికి ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అలాంటిది ఇలా చిన్న విషయాలకు ఏడుస్తావా? చూడు జనని, నేను నీ బలాన్ని కావాలి అని నేను అనుకుంటున్నా. అలాగే నీ బలహీనతను కూడా నేనే అని నాకు తెలుసు. ఆ బలహీనత వల్ల నువ్వింకా స్ట్రాంగ్ అవ్వాలి, కానీ ఇలా వీక్ అవ్వడం నేను అస్సలు ఒప్పుకోను చాలా సున్నితంగా చెప్పాడు. అందుకోసమే చెప్తున్నా, నేను చెప్పా కదా, నాకు ఖాళీ దొరికిన వెంటనే నేను అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూసి వెళ్తుంటా. పైగా నాకు కూడా ఇయర్ లాస్ట్ వరకు అప్పుడప్పుడు ఎగ్జామ్స్ ఉండనే ఉంటాయి కదా, ఎగ్జామ్స్కి వస్తూ ఉంటా. మధ్య మధ్యలో నాకు ఇక్కడ బిజినెస్ మీటింగ్స్ కూడా ఉంటాయి కాబట్టి వచ్చిన ప్రతిసారి నిన్ను కలవకుండా నేను అస్సలు వెళ్ళను. నేను నీకు చెప్తున్నా జనని, మనం శారీరకంగా మాత్రమే దూరంగా ఉన్నాం. మన మనసులు ఎప్పటికీ ఒక్కటిగానే ఉంటాయి. అది నా మనసు ఎప్పటికీ నీ దగ్గరే ఉంటుంది. నీ ఆలోచనలే, నీ ఊసులే, నీ ఊహలే, నీ ఊపిరి అన్నీ నాతోనే. ఇద్దరం కలిసి ఉంటాం ప్రాణం పోయేంత వరకు అంటూ ఆమెను గుండెలకు హత్తుకొని, అప్పటికే చాలా టైం కావడంతో ఈశ్వర్ గారు అక్కడ వెయిట్ చేస్తుంటారు అని ఆయన గారి కోడలు లేట్ చేసేసింది. కానీ డాడ్ వెళ్ళగానే నన్ను తిడతారు. ఆల్రెడీ ఆయన మీటింగ్కి లేట్ అవుతుంది అని ఫుడ్ కూడా తినకుండా అలాగే వెళ్ళిపోయారంట. అలాంటిది ఇప్పుడు మనమేమో ఇక్కడ అంటూ జనని ఆ మాటకు సిగ్గుపడుతూ ఉంటే ఆ మాట అక్కడితో ఎండ్ చేసేసి చిన్నగా నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. కానీ అతడు కార్ స్టార్ట్ చేసినప్పుడు ఫ్రంట్ సైడ్ మిర్రర్లోంచి వెనక ఒక కార్ని అబ్జర్వ్ చేశాడు జై. అతడు ఇందాక గమనించాడు, వాళ్ళు ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ కార్ వాళ్ళని ఫాలో అవుతూనే ఉంది. క్యాజువల్గా వస్తున్నారేమో అని జై అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. కానీ వీళ్ళు కార్ ఆపేసరికి ఆ కార్ కూడా అక్కడే ఉంది. దాంతో జై ఒక్కసారిగా ఈ కార్ని ఎక్కడో చూశాను అని గుర్తుకు చేసుకున్నాడు. కానీ మళ్ళీ ఆ మ్యాటర్ని అక్కడితో వదిలేసి ఏదో డౌట్తోనే కార్ స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి తన గమ్యం వైపు ప్రయాణమయ్యాడు. ఇప్పుడు జరగబోయే ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. ఫారెన్ డెలిగేట్స్, ఫారెన్ నుంచి డెలిగేట్స్ వస్తున్నారు. అందుకోసమే అతడు ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు జై. అలా కొద్దిసేపు ప్రయాణించిన తర్వాత అది ఒక పెద్ద హోటల్, 5 స్టార్ హోటల్. మన మన వాళ్ళు నైట్ అందరూ గుడికి వెళ్ళి ఇక్కడికే వచ్చి ఫుడ్ తిని ఇంటికి వెళ్ళారు. అదే హోటల్ ఇది. జన్ని కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ, బావా మొన్న మనం గుడికి వెళ్ళి అద్వితో కలిసి వచ్చిన హోటల్ ఇదే కదా అంటూ అడిగింది. జై అవును అన్నట్టు తల ఊపి, ఇక్కడ ఇదే పెద్ద హోటల్ జనని, మామయ్యకు ఇలాంటివి ఈ సిటీలో చాలానే ఉన్నాయి. ఈ సిటీలోనే కాదు, వేరే సిటీలో వేరే కంట్రీలో కూడా ఈయనకు బిజినెస్లు చాలానే ఉన్నాయి. అన్నీ ఆద్వి కోసమే. ఆయన ఏం చేసినా ఉండే ఒకే ఒక్క కూతురికి మహారాణిలా చూసుకోవాలి అని ఆయన అనుకుంటారు. అందుకోసమే ఎక్కడో చిన్న షాప్గా ఓపెన్ చేసి ఈ స్థాయికి కొన్ని వేల కోట్లకు అధినేత ఆయన అని జై చెప్తూ ఉంటే, అవును బావా, నేను
వాళ్ళ అమ్మ నాన్నను అయితే చూడలేదు, కానీ ఆద్వి మాత్రం నాకు డబ్బు ఉంది అనే పొగరు ఉండదు తన దగ్గర, చాలా మంచి అమ్మాయి అని పొగుడుతూ ఉంటే, సరే మేడం కార్యక్రమం తర్వాత పెట్టుకుందాం కానీ ముందైతే పద అని అంటూ జననిని తీసుకుని లోపలికి వెళ్ళాడు జై. లోపలికి వెళ్ళిన వాళ్ళకి ఎదురుగా ఆ హోటల్ మేనేజర్ వచ్చి, జై సార్, నాన్నగారు ఆ రూమ్లో వచ్చిన పార్ట్నర్స్తో మీటింగ్లో ఉన్నారు, మీరు వస్తే లోపలికి రమ్మన్నారు అని ఆ మేనేజర్ చెప్పేసరికి జై కొంచెం సరే అన్నట్టు తల ఊపి పదరా జనని అంటూ ఆమెను తీసుకొని ముందుకు అడుగులేశాడు. కానీ ఆమె ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యకుండా అక్కడే నిలబడిపోయింది జనని. అతడు ఏమైంది అన్నట్టు ఆమె రాకపోయేసరికి వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye.